నమస్తే ఫ్రెండ్స్, మన AP లోని దివ్యాంగులు వాళ్ళ సమస్యలు ఇంకా తీరలేదు. అంటే మ్యాక్సిమం తీరిని, అందిన వాళ్ళకి డబ్బులు అందిని, అందని వాళ్ళ పరిస్థితి కొంచెం వాళ్ళకి ఏమీ దిక్కు తోచట్లేదు. ఎగ్జాంపుల్కి నిన్న నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు. ఏమనంటే ఒక ఆవిడ పెట్టింది, అయ్యా మా అబ్బాయికి గతంలో 90% అంగవైకల్యం సర్టిఫికెట్ ఆ డాక్టర్లే ఇచ్చారు, వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి మీ అబ్బాయికి అంగవైకల్యం 90 లేదు 70% ఉందని సర్టిఫికేట్ చేతిలో పెట్టారు. వాడు మంచంలోనే ఉంటాడు, నడవలేడు, ఎక్కడికి వెళ్ళలేడు. మాకు వాడిని పోషించుకునేంత స్తోమత మాకు లేదు. మరి ఇప్పుడు వాళ్ళు 15,000 ఇచ్చేది 6,000కే ఇస్తే మేము ఎలా బతకాలి, ఎవరికి చెప్పుకోవాలి? పోనీ గతంలో మేమేమన్నా సర్టిఫికెట్లు తయారు చేసుకున్నామా? అప్పుడు ఇచ్చింది కూడా డాక్టర్లే, ఇప్పుడు ఇచ్చింది డాక్టర్లే. అప్పుడు మాకు ఏదో పోనీలో 15,000 వస్తున్నాయి, ఏదో దేవుడి దారిలో బతికేస్తున్నాం అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే వచ్చి నీకు ఎవరిచ్చారు, అంత లేదు కదా అని మాకు టెస్టులు గట్రా ఏమి లేకుండా చూసి సర్టిఫికెట్లు ఇచ్చారు. మాకైతే చాలా బాధగా ఉందయ్యా. ఇది చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా వెళ్ళే వరకు దీన్ని కొంచెం పంపించండి, మాట్లాడండి ఈ విషయం మీద అని అడిగారు. ఇంకొకళ్ళు చేశారు. ఇంకొకళ్ళు ఏం చేశారంటే ఆ అంగవైకల్యం ఉన్న అతనే నాకు కామెంట్ పెట్టారు, సార్ నాకు అంతకుముందు 55% అంగవైకల్యం ఉండేదండి, నాకు చదువుకుంటున్నాను, ఏదో ఆ అంగవైకల్యం దాంట్లో ఉన్న రిజర్వేషన్లో జాబ్ గట్రా తెచ్చుకుందాం కదా నేను చదువుకుంటున్నాను, తీరా చూసేళ్ళకి వీళ్ళు వచ్చేసి 35% వేసారండి నాకు, వీళ్ళు ఇచ్చే పెన్షన్ తర్వాత సంగతి అండి, నాకు ఆ చదువుకునే రిజర్వేషన్ కూడా పోయింది సార్, నాకు అసలు నాకేం అర్థం కావట్లేదు సార్, కొంచెం దీన్ని కొంచెం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళే వరకు వీడియో పెట్టండి అంటే నేను ఏం పెట్టగలను సార్, ఏమైనప్పటికీ నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. నాది ఒకటే విన్నపం. పాపం ఇంకొక ఆవిడ ఫోన్ చేసింది, సార్ చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్ అని, చదువుకునే పిల్లలకని, లేకపోతే వాళ్ళకని వీళ్ళకని వీళ్ళకని అన్ని ఫ్రీ పథకాలు ఇస్తున్నారు కదా సార్, మేము ఒక్కళ్ళమే ఎక్కువ అయ్యామా? మేము అసలుకి ఈ యాక్సిడెంట్లు అయ్యి లేకపోతే ఇలా పుట్టి మేము మానసికంగా నరకం అనిపిస్తున్నాం, మళ్ళీ మాకు ఈ ఆఫీసర్లు వచ్చి నీకు అంత లేదు కదా ఇంత లేదు కదా, గత సంవత్సరం నుంచి 15,000 తీసుకుంటున్నావా 6,000 తీసుకుంటున్నావా అని చీటిపోటు మాట్లాడి కొంచెం ఇన్సల్ట్ చేశారండి. సరే దాన్ని పక్కన పెట్టండి. ఇంతమందికి ఇంత చేస్తున్న ఈ గవర్నమెంట్కి మహా అయితే మా లాంటి వాళ్ళు ఒక 2% కూడా ఉండరు సార్, మేమే ఎక్కువైపోయామా? మమ్మల్ని కొంచెం కనికరించమని చెప్పండి, యథావిధిగా పెన్షన్లు ఇవ్వమని చెప్పండి. నిజంగా ఏ లోపం లేకుండా పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి తీసేయమనండి. మాకు లోపాలు ఉన్నాయి సార్, మాకు ఇలా అడుక్కోవటం కూడా మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది, దయచేసి మా బాధ ఎవరు చెప్పుకోవాలో తెలియట్లేదని పాపం ఇంకొకళ్ళు కామెంట్ పెట్టారు. నాది AP గవర్నమెంట్కి ఒకే ఒక విన్నపం, చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్నో ఎన్నో చేశారు ఈ 30 ఏళ్లలో, మీ రాజకీయ జీవితంలో లేకపోతే ఈ సీఎంగా ఉన్న 30 ఏళ్లలో మీరు ఎన్నో చేశారు. పాపం అసలు నిజంగా అన్యాయంగా తీసుకుంటున్న వాళ్ళు తీసి పడేయండి. కొద్ది గొప్ప లోపం ఉన్న ఈ 1,35,000 మందిని లేదా ఎక్కువ అంగవైకల్యం ఉన్న వాళ్ళని తగ్గించి చెప్పడం కొంచెం మళ్ళీ మీరు ఒకసారి చూడండి, వాటిని వెరిఫై చేయండి. రేపు 4వ తారీఖు జరిగే ఈ మంత్రివర్గ సమావేశంలో ఈ విషయాన్ని కూడా కొంచెం దృష్టి సారించండి. పాపం వికలాంగులకి, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి కొంచెం వీటిని సర్టిఫికెట్ల రూపంలో కాకుండా, వీటిని గవర్నమెంట్ లెక్కలతో కాకుండా మానవతా దృక్పథంతో చూడండి సార్. నా విన్నపం ఒక్కటే. పాపం వాళ్ళకి సమాజంలోనే పాపం వాళ్ళని కొద్దిగా అది ఇదిగా చూస్తూ ఉంటారు. ఏదో గవర్నమెంట్ చూస్తుంది కదా అని పేరెంట్స్ కూడా చూస్తున్నారు, పేరెంట్స్ పిల్లల్ని కూడా చూస్తున్నారు, లేకపోతే పిల్లలు పేరెంట్స్ని కూడా చూస్తున్నారు. వాళ్ళ బాధను కొంచెం మనసుతో చూడండి సార్. గవర్నమెంట్ స్టెథోస్కోపులతో కాదు, పెన్నులతో కాదు సార్, మనసుతో చూడండి. చూసి కొంచెం వాళ్ళ బాధలను పట్టించుకొని సమాజానికి భారం అనుకునే వాళ్ళని భారం కాదు, మేమున్నాం, మీ సమాజం అంతా మీ వెనకాలే ఉండిద్ది అని భరోసా కల్పించండి సార్ ప్లీజ్. వాళ్ళు మనకి ఎక్కువేం కాదు, ఎన్ని ఉచిత పథకాలు ఇస్తున్నామో మనం. దయచేసి వాళ్ళకి మనసు పెట్టి చూసి వాళ్ళ సమస్యలకి సొల్యూషన్ చూడమని నేను వేడుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.